Hi friends, happy Ugadi. Ugadi కదా అని మన బండిని కడుగుతున్నాం అనమాట. మన బండిని శుభ్రంగా కడిగేసాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. మామిడి కొమ్మలు అవి తగిలించాం అనమాట. ఇక్కడ దొరకవు, కానీ ఏదో అలాగా కష్టపడి తెచ్చాడు బావ. షిప్పింగ్ యార్డ్కి వచ్చాం అనమాట. ఇప్పుడు లోడింగ్ స్టార్ట్ అవుతుంది. ఇగోండి, లోడింగ్ వచ్చేసి పామాయిల్ పిక్కలు, మహాసాముండ రాయపూర్ దగ్గర. ఇవన్నీ బయట కంట్రీ నుంచి వచ్చాయి అనమాట. పామాయిల్ పిక్కలు మన ఇండియాలో ఉంటాయి, కానీ బయట కంట్రీ నుంచి వచ్చాయి అవే బ్యాగులు అవి. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇగోండి పామాయిల్ పిక్కలు ఇవి. ఇలా ఉంటుంది పామాయిల్ పిక్కలు. అంటే ఇవి బాగా ఎండిపోయాయి అనమాట. ఆ బండి కూడా మనతో పాటు లోడ్ అవుతుంది అక్కడికే. ఇగో సరిగ్గా వేయలేదు లోడింగ్ వచ్చేసి, బయటకు వస్తాయి అనమాట. లోడ్ అయ్యి బయలుదేరాం. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలాంటి సపోర్ట్ చేస్తుంటే ఇంకా మరికొన్ని వీడియోస్ పెట్టాలనిపిస్తుంటుంది. మీరు ఎలా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please friends.